సో అసెంబ్లీ ఎలక్షన్స్ అయిపోయినాయి, ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి.
అవు.
ఓలకి వేద్దాం అనుకుంటారు ఓటు, ఓలు గెలిస్తే మంచిగా ఉంటుంది అనుకుంటారు సార్?
ఇప్పుడు నేను ఎవరికి ఇవ్వాలంటే మంచిగా ఇప్పుడు మన మల్కాజ్గిరి పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీ ఉంది కదా, bjp ఇవ్వాలని అనుకుంటున్నా.
ఎందుకే bjp?
ఎందుకంటే కేంద్రంలో నరేంద్ర మోడీ ఉన్నాడు కదా, దాని గురించి అక్కడ మనకు మంచిగా దేశ భద్రత గురించి మంచిగా ఉంటుంది కాబట్టి ఎంపీగా వీళ్ళు bjp ఉంటేనే బాగుంటుందని నా అభిప్రాయం.
అయితే bjp నుంచి etela rajender గారు ఉన్నారు కదా,
అయి దానికి ఇద్దాం అనుకున్నా, రాజేందర్ గారికి ఇద్దాం అనుకున్నా, మల్కాజ్గిరి నుంచి ఈటెల రాజేందర్కి ఇద్దామని ఆలోచన ఉంది.
ఉంది.
ఎందుకంటే మన పార్లమెంట్ సభ్యుడు ఆయన సీనియర్ మంచి కదా, కాబట్టి ఈసారి ఆయన ఒకసారి ఛాయిస్ ఇద్దామనే ఆలోచన. పోయినసారి కాంగ్రెస్కి వేసినాం రేవంత్ రెడ్డికి, ఈసారి ఈటెల రాజేందర్కి ఇద్దామని ఆలోచన పడ్డాం.
సో రేవంత్ రెడ్డి గెలిచినప్పుడు వచ్చిండా ఎప్పుడైనా మల్కాజ్గిరి సెగ్మెంట్కి?
రాలే కానీ ఇప్పుడు కాన్స్టేట్ ఏరియా ఒక్కొక్కసారి వస్తారు రారు, కానీ గెలిచిన తర్వాత ఎవరు రారు, దాని ముందే ఏదో చేసే ప్రయత్నం చేస్తారు. దాన్ని బట్టి ఈసారి ఏతమని చూస్తున్నాం.
మళ్ళీ etela rajender గారు గెలిచినాక వస్తారంటారా?
ఇంకా వస్తాడు రాడు దేవుని ఎరక, కానీ ఈసారి అయితే కేంద్రంలో bjp ఉంది కాబట్టి బీజేపీకి ఎత్తామని ఆలోచన అందరి దృష్టిలో ఉంది కొంతవరకు.
అయితే మల్కాజ్గిరి ప్రజలలో కూడా ఉందా ఈటలకి వేయాలి లేకుంటే బీజేపీకి వేయాలని చెప్పేసి?
చాలా మందికి చాలా రకాల ఉంటుంది. ఎందుకంటే కొంతమంది కాంగ్రెస్ వేయాలని ఉంటుంది, కొంతమంది బీఆర్ఎస్కి వేయాలని ఉంటుంది, కొంతమంది bjp వేయాలని ఉంటుంది, కొంతమంది ఇష్టం ఉన్న వాళ్ళు ఇతరులు కూడా వేయవచ్చు. అందరి ఒక్కొక్క మనసులో ఏ విధంగా ఉంటుందో మనకు తెలియదు అది. కాబట్టి ఒక్కొక్కరి అభిప్రాయం అలాగే ఉంటుంది. కాబట్టి ఈసారి bjp ఇద్దామని అనుకుంటున్నాను.
ఈసారి ఎక్కువ ఏది ఉంది అనుకుంటారు ఈసారి హవా?
ఈసారి హవా అంటే నాకు తెలిసిన గారికి bjp ఉన్నట్టు, etela rajender కాబట్టి bjp ఉందనుకుంటా.
ఎట్లా అంటే etela rajender గారు ఉన్నారు అంటే తెలుసు, బీఆర్ఎస్ పార్టీలో కొన్ని పదవులు కూడా చేశారు. ఎట్లా వ్యక్తిగతంగా ఎట్లుంటారు అనుకుంటారు ఎట్లా?
ఆయన నిన్న హుజూరాబాద్ నుంచి కూడా ఒకసారి ఇండిపెండెంట్ గా గెలిచిండు కదా, ఈసారి బీఆర్ఎస్ నుంచి కొద్దిగా గట్టి పోటీ ఉంది కాబట్టి ఈసారి ఓడిపోయిండు ఆయన. లేకపోతే ఈసారి bjp నుంచి ఇక్కడ ఛాయిస్ ఇస్తామని పబ్లిక్ అనుకుంటారు. దాన్ని బట్టి కూడా ఆయనకు ఛాయిస్ వస్తుందేమో అని ఆలోచిస్తున్నాం. బీఆర్ గెలుస్తుందో, కాంగ్రెస్ గెలుస్తుందో, bjp గెలుస్తుందో, కానీ పట్టుదల అయితే ఇప్పుడు etela rajender ఆర్థిక శాఖ మంత్రి చేసిండు కాబట్టి ఆయన కొద్ది అనుభవం ఉంటుంది, పార్లమెంట్ ఏమన్నా చేసేది కొట్లాడే సత్తా ఉంది ఆయన కాబట్టి ఏదమని ఆలోచన, ఓ సీనియర్ లీడర్గా ఏదమని ఆలోచన ఉంది మాకు.
కానీ కొంతమంది అంటే పార్టీ నాయకులు ఏమంటారు అంటే ఏ గడ రెండు అసెంబ్లీ స్థానాలు ఎమ్మెల్యేగానే ఓడిపోయిండు, ఈ ఎంపీగా ఏం గెలుస్తారు అన్నట్టు అంటారు. ఆ సెంటిమెంట్ ఏమైనా వర్కౌట్ అవుతుంది అంటారా?
ఇప్పుడు సెంటిమెంట్ అంటే కొంతమందికి ఇప్పుడు ఓసారి ఓడిపోతాం, ఓసారి గెలుస్తాం, అది పబ్లిక్ మీద నిర్ణయం బట్టి ఉంటుంది. కాబట్టి పబ్లిక్ ఏ విధంగా ఓ మంచికి సీనియర్ ఉన్నా కాబట్టి దాన్ని బట్టి వేస్తే ఇట్లా ఆటోమేటిక్ అది బీజేపీకి వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే మనకు కూడా ఆ కాన్స్టిట్యూన్సీలో వేరే వాళ్ళు లేరు, ఇప్పుడు టీఆర్ఎస్ లేదు, బీఆర్ఎస్ ఎవరో మాకు తెలియదు, ఆ కొత్త మనిషి మాకు
బీఆర్ఎస్ ఏమో మా రాగిడి లక్ష్మారెడ్డి తెలియదు.
ఆయన మాకైతే తెలియదు, మేము గుర్తుపట్టాం.
కాంగ్రెస్ అయితే సునీతా మహేందర్ రెడ్డి.
కాంగ్రెస్ అయితే ఎవరు?
సునీతా మహేందర్ రెడ్డి
సునీత మహేంద్ర, ఆమె కూడా మేము తెలియదు, మేము చూడలే.
తెలియదు.
ఇప్పుడు ఏమో నయనంపల్లి హనుమంతరావుకి ఇస్తారేమో అనుకున్నాం ఎంపీ, అది కూడా ఇయ్యలే.
ఇయ్యలేదు.
సరే ఆయనకి ఇచ్చినా బాగుండే కాంగ్రెస్ నుంచి. ఏదో ఇప్పుడు పార్టీ ఉంది కాబట్టి ఆయన కూడా కాన్స్టిట్యూట్ అక్కడ ఎమ్మెల్యేగా గెలిచింది కాబట్టి కొన్ని చాయిస్ వచ్చేది ఉండే ఆయనకు, ఇయ్యలే. వేరే వాళ్ళకి ఇచ్చారు కాబట్టి మాకు అంత తెలియదు. ఏదంటే ఇప్పుడు సీనియర్ లీడర్గా etela rajender Reddy మాకు కొద్ది తెలుసు కాబట్టి ఏతమని ఆలోచన.
సెంటర్లో ఇటు రాహుల్ గాంధీ కూడా మోదీ అయ్యే ఛాన్స్ ఉందని అంటారు, అయితే మంచిగా ఉంటుంది
ఇప్పుడు సెంటర్లో అంటే మనకు అంత ఐడియా లేదన్న, అక్కడ సెంటర్ మాడుగా.
అంటే నార్మల్గా ప్రధాని మంత్రి ఇప్పుడు నరేంద్ర మోదీ ఉన్నాడు.
అవు
సో రాహుల్ గాంధీ ఒకవేళ ప్రధాని అయితే ఎట్లుంటుంది అనుకుంటారు?
ఇప్పుడు ఎట్టన మన రాష్ట్రంలో తెలంగాణ అయితే కాంగ్రెస్ వచ్చింది, ఇప్పుడు అక్కడ కూడా వస్తా అని ఆలోచన వాళ్ళకు ఉంది, ప్రయత్నం చేస్తారు. అది వాళ్ళ కిస్మత్, అది దేవుని దయ. పబ్లిక్ ఎట్లా నిర్ణయించుకొని చేస్తారో దాన్ని బట్టి వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. ఇక మన చిన్న కాన్సెప్ట్ ఇక్కడ కాబట్టి మనకు తెలిసిన మన అక్కడ తెలియదు. ఇక్కడైతే తెలిసిన కాడికి ఈసారి ఇక్కడ అవుతాం అనుకున్నాం.
సో ఫైనల్ గెలుస్తారంటారా?
గెలుస్తారు, గెలుస్తారు. ఈటెల అయితే నా నమ్మకంగా అయితే గెలుస్తాడేమో అనుకుంటున్నా. ఎందుకంటే పబ్లిక్ కొద్ది క్యాండిడేట్ బట్టి ఇస్తారు కదా ఓట్లు, అంటే సాదాశివై కాదు, క్యాండిడేట్ ఏ విధంగా ఉన్నారో క్యాండిడేట్ బట్టి ఇస్తారు.
అవును.
డబ్బులు తీసుకుంటారు, మందు తీసుకుంటారు, అది ఆలోచన అలాగని క్యాండిడేట్ ఏ విధంగా ఉన్నారో దాన్ని బట్టి వేస్తారనే ఆలోచన ఉంది.
ఉందా?